హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో సైకాలజిస్ట్ SV Naganath గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, karkataka rashi గారు గురించి నేను చదివింది ఏంటి అంటే, వీళ్ళు చాలా కేరింగ్ పర్సన్స్, చాలా sensitive persons, at the same time stubborn persons, చాలా మొండోళ్ళు.
యా.
ఒక్కసారి కానీ వీళ్ళకి లవ్ లైఫ్లో ఏదైనా చిన్న గ్యాప్ వచ్చినా కూడా కంప్లీట్గా ఇంకా అక్కడి నుంచి బ్రేకప్ అయిపోయి వైరాగ్యంలోకి వెళ్ళిపోతారు. అండ్ పెళ్ళికి కూడా వీళ్ళు నో చెప్తారు అని రాసుంది. నిజంగా వీళ్ళు అంటే పెళ్ళి కూడా చేసుకోకుండా వైరాగ్య ధోరణితో ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయి ఇంకా అలా ఉండిపోతారా? అసలు karkataka rashi వాళ్ళ love life ఎలా ఉంటుంది?
మీరు కొన్ని ఎవడో సొంత కవిత్వం రాసిన పుస్తకాలు బాగా చదివినట్టున్నారు. karkataka rashi వాళ్ళు అంటే మీరు చెప్పిన దాంట్లో 2 పాయింట్స్ కరెక్ట్. karkataka rashi వాళ్ళు అన్నవాళ్ళు మోస్ట్ సెల్ఫ్ కాన్షియస్ రాశి ఉన్న 12 రాశుల్లో, ద్వాదశ రాశుల్లో karkataka rashi వాళ్ళు వెరీ సెల్ఫ్ కాన్షియస్ అనమాట. ఒక చిన్న వాళ్ళకి ఎక్కడన్నా బాడీ మీద ఒక చిన్న డాట్ వచ్చింది, లేకపోతే అమ్మాయిలకైతే ఎక్కడన్నా ఫేస్ మీద ఒక చిన్న పింపుల్ వచ్చింది అని ఎవరన్నా ఇద్దరు అడిగారు అనుకోండి, ఏంటి పింపుల్ వచ్చింది, కొంచెం ముఖం సరిగా లేదు, ఆ పింపుల్ తగ్గట్టు 2 రోజులు అడిగితే ఇంకా వాళ్ళు మొత్తం దాన్ని సైకలాజికల్గా తీసేసుకొని దాన్ని తగ్గే వరకు ఇంటర్నెట్లో ఎన్ని రకాల మెడిసిన్స్ ఉన్నాయో, ఎన్ని రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయో అన్నీ చదివేస్తారు వాళ్ళు.
ఓకే.
సో మీరు అన్నారు hyper sensitive, true, hyper sensitive, చాలా అంటే చాలా సున్నితమైనటువంటి వాళ్ళ లైఫ్ ఉంటుంది. ముఖ్యంగా మీరు లవర్స్ అని చెప్పారు కాబట్టి వాళ్ళకి ఆ హైపర్ సెన్సిటివ్ నేచర్ ఎందుకు వస్తుందో కూడా మీకు చెప్తాను. ఈ karkataka రాశిలో జన్మించిన వాళ్ళకి బాల్యం చాలా ఇంపార్టెంట్. వీళ్ళు చిన్నప్పుడు వీళ్ళు ఎలా పెరిగారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, వాళ్ళ నర్చరింగ్ ఎట్లా ఉంది after nature, once after the birth nature, there is a nature by birth, once after the birth how they nurtured during the childhood. ఈ నర్చర్ ఏదైతే ఉంటుందో అది వాళ్ళ ఆలోచనల మీద, సెక్యూరిటీస్ మీద, ఎమోషన్స్ మీద, రిలేషన్స్ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఎప్పటి వరకు వాళ్ళ ఆఖరి రోజుల వరకు ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే ఈ టీనేజర్స్, ఎర్లీ టీనేజర్స్, యంగ్స్టర్స్ గురించి మీరు లవర్స్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళు బ్రేకప్ అవ్వడానికి పెద్ద కారణాలు అవసరం లేదండి. వాళ్ళని మీరు నెగ్లెక్ట్ చేయండి, ఏదో పనిలో మీరు బిజీగా ఉండి నెగ్లెక్ట్ చేసినా, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏదో పనిలో ఉండి మీరు నెగ్లెక్ట్ చేసినా, లేదా ఆ టైంకి మీరు ఒకవేళ వీళ్ళతో ఏమైనా చిన్న కోపం వచ్చి నెగ్లెక్ట్ చేసినా, ఇంకా వీళ్ళు ఆ పాత సినిమాలో సాంగ్స్ ఉంటాయి చూడండి, నాకు ఎవ్వడు లేడు, నాగేశ్వరరావు కాలం పాటలు ఉంటాయి, అట్లాంటి పాటలు ఆన్ చేసుకుంటారు కదా. ఆన్ చేసుకుని ఒక శాలువా ఆ కుక్క కోసం వెతుకుతుంటారు. ఎందుకంటే మందు బాటిల్ దొరుకుతుంది కాబట్టి ఆ కుక్క కోసం వెతుకుతుంటారు వాడు, ఎక్కడ కుక్క ఉందని. కుక్క లేని కాంబినేషన్ సెట్ కాదు కదా.
ఓకే.
ఓకే, కుక్క శాలువా ఇంట్లోనే ఉంటుంది, శాలువా బాటిల్ వేసుకొని ఎతుకుతుంటారు అనమాట. ఎక్కడ ఎక్కడ చెత్త కుండి దొరుకుతుంది, ఆ చెత్త కుండి దగ్గరికి వెళ్ళి, అంటే ఒక చిన్న నెగ్లిజెన్సీ కూడా తట్టుకోలేరండి.
అంటే
అందుకే చెప్పాను, వాళ్ళ మెయిన్ పాయింట్ ఏంటంటే హైపర్ సెన్సిటివ్నెస్ కాదు, they are very self conscious. అంటే ప్రపంచం అంతా వీళ్ళు నడిచేటప్పుడు కూడా ప్రపంచం అంతా వీళ్ళని పని పాడు మానేసుకొని వీళ్ళనే చూస్తుంది అనుకుంటారు. They always think that everybody is watching them, everybody's eyes on me. So ఈ ఓవర్ సెల్ఫ్ కాన్షియస్నెస్ వల్ల ఏమైపోతుందంటే మీరు ఇంపార్టెన్స్ కూడా ఎక్కువ క్రియేట్ చేసుకుంటారు లేదు. The
వాళ్ళకి వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు.
more you are self conscious, the more you create your own self importance.
Okay.
So once the importance goes peaks so high, and even if your importance was little bit neglected during any unavoidable situation, but you will feel that the whole world is disconnected. నన్ను ప్రపంచం వదిలేసింది, నేను ఎందుకు పనికిరాను, నా ఇంపార్టెన్స్ లేదు, నా ఇంపార్టెన్స్ తగ్గిపోయింది. వాడు మిస్ ఇండియా, ఆమె మిస్ ఇండియా ఉండొచ్చు, మిస్ వరల్డ్ ఉండొచ్చు, కర్కాటక రాశిలో పుట్టినవాడు మిస్టర్ వరల్డ్ అయి ఉండొచ్చు, మిస్టర్ యూనివర్స్ కూడా అయి ఉండొచ్చు. ఈ లక్షణాలు వాళ్ళకి డిఫాల్ట్ ఉంటాయి. అంటే అంత పేరు ప్రఖ్యాతలు సంపాదించిన వాడికి కూడా ఉంటాయి, ఏ పేరు ప్రఖ్యాతలు లేని వాడికి కూడా ఈ లక్షణాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
అయితే వైరాగ్యము అని మీరు ఒక పాయింట్ అన్నారు. Of course they are not like మేషరాశి. మేషరాశి వాళ్ళది డ్రమాటిక్ డిస్కనెక్టివిటీ, డిస్పాషనేట్ నేచర్ ఉంటుంది. But when it comes to the Karkataka rashi, వాళ్ళు ఎందుకు డీప్గా హర్ట్ అవుతారంటే, వాళ్ళు ఎక్కువగా చూడండి, మనం వర్తమానము, భవిష్యత్తు, భూతకాలం మూడు ఉంటాయి, పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్.
భవిష్యత్తు.
వీళ్ళు డిఫాల్ట్ ఎప్పుడు కూడా పాస్ట్లో ఉంటారు.
ఓకే.
సో వీళ్ళకి డిఫాల్ట్ మూడ్ స్వింగ్స్ ఉంటాయి వీళ్ళకి. సో ఒక ప్రేమికుడు, ఒక ప్రేమికురాలు, ప్రేమికుడు ఒకవేళ కొంచెం నెగ్లెక్ట్ ఫీల్ అయినా, వాళ్ళు గతంలో వాళ్ళిద్దరు షేర్ చేసుకున్నవి, girl friend boy friend share చేసుకున్నవి, ఇవన్నీ కూడా వాళ్ళు పక్కన పెట్టి ఆ నెగ్లెక్టెడ్ థాట్ ప్రాసెస్ని సైకలాజికల్గా తీసుకుంటారు వాళ్ళు.
ఓకే.
తీసేసుకొని ఇంకా అలుగుతారు చూడండిగా, ఫోన్ ఎత్తరు, ఫోన్ మాట్లాడరు, ఇప్పుడైతే వాట్సాప్ కూడా బ్లాక్ చేస్తారు.
Is okay.
అంటే అవన్నీ కూడా మీకు చూడండి స్పర్ ఆఫ్ సెకండ్స్లో అయిపోతాయి అన్ని ఇట్లా. అంటే ఈ రియాక్షన్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తారు. సో అవతల వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారు, నువ్వు నా ఇంపార్టెన్స్ తగ్గించావు, గర్ల్ ఫ్రెండ్ అయినా బాయ్ ఫ్రెండ్ అయినా నువ్వు నా ఇంపార్టెన్స్ తగ్గించేసావు, నువ్వు వేరే వాళ్ళతో తిరుగుతున్నావు ఎవరికి తెలుసు.
Okay. Is they possessive about partner?
100% possessive. They are very possessive, sometimes even skeptical also.
Okay.
అంటే డౌట్, కొంచెం సస్పీషియస్ కూడా ఉంటారు వాళ్ళు.
ఓకే.
అంటే పొసెసివ్నెస్ ఉన్న చోట సస్పీషియస్నెస్ ఉంటుంది తప్పకుండా. 10 మందిలో 7 పొసెసివ్ పీపుల్కి ఈ లక్షణాలు ఉంటాయి. అయితే మీరు అందరూ చూడండి, వీళ్ళు వైరాగ్య ధోరణి, వీళ్ళు వదిలేస్తారు ఇట్లా అన్నారు చూడండి. వాళ్ళు వైరాగ్య ధోరణి పెళ్లి చేసుకోకుండా బ్యాచులర్లా ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ సబ్జెక్టివ్ అది. అంటే కొంతమంది వాళ్ళ పరిస్థితులు బట్టి వేరే కారణాల వల్ల కూడా అట్లా ఉండొచ్చు.
Their choice.
కానీ ఒక జ్యోతిష్యంలో ఏముంటుందంటే karkataka rashi వాళ్ళని చీటింగ్ చేయొద్దు అని రాసి ఉంటుంది. If you ditch a Karkataka Rashi person, that is going to be the life time memory. ఎందుకు? పాస్ట్లో ఉంటారు ఎక్కువ, గతంలో జరిగిపోయిందని. రెండోది, వాళ్ళు ప్రతి విషయం జీవితంలో జరిగినవన్నీ నిజంగా చెప్పేస్తారు. వాళ్ళతో మీరు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేయండి, there are high possibility of exchange of emotions. క్విక్గా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయేటువంటి రాశి karkataka rashi.
Okay.
మీరు ఎంత తిరిగినా, ఎంత రాసుకున్నా, పూసుకున్నా, 365 రోజులు రాసి పూసుకున్నా నచ్చితేనే కనెక్ట్ అయ్యేవాడు వృషభ రాశి వాడు.
ఓకే.
సో ఈ karkataka rashi వాళ్ళు అమాయకత్వం ఏంటంటే, మీరు చూడండి, క్రాబ్ karkataka రాశికి సింబల్ ఏంటి?
క్రాప్.
క్రాబ్, ఎండ్రకిచ్చి అంటాం మనం. అది చిన్నగా ఉన్నప్పుడు మీరు దాన్ని, అది పుట్టి అది దాని టీన్ అంటే అర్లీ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు అది దాని క్రాబ్ పైన ఉన్న షెల్ ఉంటుంది చూడండి, దాని మీద మీరు గుండు సూది పెట్టి పొడిచినా దిగిపోతుంది. అది మెచ్యూర్డ్ అయిపోయిన తర్వాత మీరు ఇంత పెద్ద రాయి వేసినా పగలదు.
అవును.
దాన్ని అస్ట్రాలజీలో ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే, ఈ షెల్ ఉంటుంది చూడండి, that is called as a maturity. చిన్నగా అంటే టీనేజర్స్, అర్లీ టీనేజర్స్ ఉన్నవాళ్ళు ఈ ప్రేమలో వైఫల్యం చెందడము, తొందరగా ప్రేమలు ఎందుకు పడతారో చెప్పాను. క్విక్గా ఒక మనిషితోని వీళ్ళు ఎమోషన్ షేర్ చేసుకుంటారు. కొంచెం జర్నీ చేస్తే వాళ్ళ పాస్ట్ మొత్తం చెప్పేస్తారు. అర్థమైందా? మొహమాటం లేకుండా ఇలా చెప్తే పరువు పొద్దున్న కూడా ఆలోచించారు. ఓకే, సో మీరు గతం ఎవరైనా తెలుసుకోవాలి, ఒక ఫ్యామిలీలో ఏం జరిగింది అంటే ఈ karkataka rashi నుండి పక్కకు తీసుకెళ్ళి ఒక అర్ధగంట మాట్లాడితే మొత్తం డీటెయిల్స్ అని చెప్తాడు.
ఓకే.
సో ఈ karkataka rashi వాళ్ళు తొందరగా భావోద్వేగాలకు లోన్ అయిపోవడము, చాలా ఎమోషనల్స్ అది. అన్నిటికన్నా మోస్ట్ పవర్ఫుల్ ఎమోషనల్ రాశి ఏదైనా ఉంది అంటే అది karkataka rashi. సో తొందరగా నమ్మేస్తారు, తొందరగా దెబ్బలు తింటారు. అందుకే వీళ్ళకి ఈ రాశి వాళ్ళకే రాశి ఉంటుంది. వీళ్ళకి స్కూల్ ఏజ్లోనే వీళ్ళకి లవ్ అఫైర్స్, బ్రేకప్స్ ఉంటాయని రాసి ఉంటుంది. అంటే early love affairs possibilities are so high for karkataka rashi అని రాసి ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు 2024 నుంచి 2025లోకి అడుగు పెడుతున్నాం. ఇప్పుడు చెప్పారు మీరు సో మెనీ లవ్ అఫైర్స్ అని. ఒక్కళ్ళతో వీళ్ళు స్టేబుల్గా ఉండాలి అనేటప్పుడు వీళ్ళలో ఏ క్యారెక్టర్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అంటారు?
ఇందాక కూడా చెప్పా కదా, ఎందుకు వీళ్ళు తొందరగా మారిపోతారు, అభిప్రాయాలు మార్చేసుకుంటారు అంటే వీళ్ళకి అటెన్షన్ సీకింగ్ ప్రాబ్లం ఉంటుంది. They are terribly attention seekers. Attention seeking కోసం ఒక గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో ఉంది, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్తో ఉన్నారు. ఇది karkataka rashi వాడు. సో ఈ అటెన్షన్ సీకింగ్లో ఎవరైతే వీళ్ళని నెగ్లెక్ట్ చేస్తారో వీళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళ ఫోకస్ మారిపోతుంది. ఇప్పుడు మీ కెమెరా నా వైపు ఉంది కదా, ఎప్పుడైతే వీళ్ళ పార్ట్నర్ వేరే పనిలోనో వేరే ఏదైనా టార్గెట్స్లోనో వాళ్ళ వాళ్ళ ప్రొఫెషనల్గా బిజీగా ఉన్నా, బిజినెస్లో బిజీగా ఉన్నా, వీళ్ళకి టైమ్లీ ఎవరు అటెన్షన్ పే చేస్తారో వాళ్ళ పట్ల వీళ్ళు ప్రేమ ఆ రెస్పెక్ట్, కన్సర్న్ చూడు, అది డైవర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే అందరికీ అని చెప్పలేము, బట్ 10 మందిలో 6గురికి ఈ లక్షణాలు ఉంటాయి.
ఓకే.
సో వీళ్ళు ఈ అటెన్షన్ సీకింగ్ స్టేజ్ నుంచి వీళ్ళు వాల్యూ బేస్డ్ స్టేజ్కి వెళ్ళాలి. ఇప్పుడు మీరు నేను ముందు ముందు మాట్లాడుకొని ఒక ఇచ్చిపుచ్చుకునే గౌరవాలు ఉంటాయి, కానీ మీరు నా వెనక ఏం మాట్లాడతారు, నేను మీ వెనక ఏం మాట్లాడతాను అన్నది మన ఇద్దరి మధ్యలో ఉన్నట్టు వాల్యూని బేస్ చేసి ఉంటుంది.
అవును.
వీళ్ళు ఈ ఫండమెంటల్ లెవెల్ ఆఫ్ రిలేషన్, లవర్స్లో ఉన్నటువంటి ఫండమెంటల్ లెవెల్ ఆఫ్ రిలేషన్, గిఫ్ట్లు ఎక్స్చేంజ్ చేసుకోవడం, టైం స్పెండ్ చేయడము, కాఫీ షాప్కి వెళ్ళడము, ట్రావెలింగ్ చేయడం స్టేజ్ నుంచి ఈ ప్రాసెస్లో వీళ్ళు కొన్ని strong qualities in the partner చూడాలి. చూసి వాటిని నమ్మాలి, వాటి మీద నిలబడాలి. వీళ్ళు అలా ఉండరు, వీళ్ళు తొందరగా కన్ఫ్యూజ్ చేసేయచ్చు. వీళ్ళకి డీప్ డౌన్ ఎమోషన్ ఏదైనా ఉంది ఒకటి అంటే that is confusion. ఈ కన్ఫ్యూజ్డ్ స్టేట్లోకి వీళ్ళు వెళ్ళడం కారణం ఏంటంటే, చెప్పాను కదా, వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా వీళ్ళ సెల్ఫ్ కాన్షియస్ వల్ల, too much of self consciousness వల్ల చాలా హై లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. నార్మల్గా, సింపుల్గా, మోడెస్ట్గా ఉండేటువంటి లక్షణాలు కూడా వీళ్ళకి ఉంటాయి.
ఓకే.
సో ఈ ఆత్మవిశ్వాసము, రెండోది వీళ్ళకి ఎదుటి వ్యక్తుల్ని పూర్తిగా అర్థం చేసుకునేటువంటి కోణాన్ని కూడా వీళ్ళు పెంచుకోవాలి.
ఓకే.
ఈ పెంచుకోవడం వల్ల ఏం జరుగుతుంది వాళ్ళకి, మీరు అన్నట్టు from 2024 to 25 your nature your determines your future.
Determines your future. Thank you sir, thank you very much.